చంద్రబాబు నాయుడు ఐదు నెలల పాలనలో చేసింది శూన్యమని మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేమని చెప్పకనే చెప్పారని ఆయన అబద్ధపు సూపర్ సిక్స్ పథకాలు ఆశ చూపించి సీఎం అయ్యారని కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిల్ల జగిరెడ్డి అన్నారు రావులపాలెం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ఇస్తానన్న సూపర్ సిక్స్ హామీల్లో చెప్పినవి ఇవ్వకుండా ప్రజలను మోసం చేశారని ఇప్పుడు రాష్ట్ర ప్రజలంతా అనుకునేది నిరుద్యోగ భృతి నిల్లు రైతన్నకు దగ మహిళలకు పద్దెనిమిది వేలు మోసం తల్లికి వందనం పంగనామం ఫ్రీ బస్ ప్రయాణం వట్టి మాట గృహిణులకు గ్యాస్ మోసం మాత్రమేనని చిర్లా అన్నారు అలాగే ఫ్రీ ఇస్కాంటూ ప్రజలను మోసం చేస్తున్నారని మద్యం పాలసీలో బాగా అవకతవకలు జరుగుతున్నాయని ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని రానున్న రోజుల్లో మీకు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారని అన్నారు ఈ కార్యక్రమంలో కొత్తపేట ఎంపీపీ మార్గాన్ గంగాధర్రావు రావులపాలెం జెడ్పీటీసీ కుడిపూడి శ్రీనివాస్ గొల్లపల్లి డేవిడ్ జవ్వాది రవి కప్పల శ్రీధర్ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లతో మరి ఈ రాష్ట్రంలో బడ్జెట్ మరి నిన్నవ ఎనౌస్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏ రాష్ట్రంలో లేని పరిస్థితి ఏడు వేల కోట్ల రూపాయలతో ఈ ఖజానాని నారా చంద్రబాబు నాయుడు గారికి మరి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అప్పచెపితే ఆయనకు ఉన్నటువంటి అనుబంధంతో రంగరించి కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలో ఐదు నెలల బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అలాగే మరి ఆ రోజు రాజేంద్ర రెడ్డి గారు రెడ్డి గారు ముఖ్యంగా జగన్ రోడ్డి గారి నాయకత్వంలో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్ రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల కోట్లతో ఆ రోజున మరి బడ్జెట్ అనౌన్స్ చేసి ఏదైతే ఆ రోజు ఇచ్చిన నవరత్నాలన్నీ కూడా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి రైతు భరోసా కానీ మరి అలాగే ఉన్నటువంటి కాపు నేస్తం కానీ ఇట్లా అన్ని సంక్షేమ కార్యక్రమాలు తొంభై ఎనిమిది శాతం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలందరికీ అందజేస్తే ఇవాళ రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు వీళ్ళ బడ్జెట్ ప్రతిపాదించి కనీసం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏవీ కూడా అమలు చేయకుండా ఈరోజు ఉన్నటువంటి నిరుద్యోగులకి మరి సున్నా నిరుద్యోగ భృతి ఈ రాష్ట్రంలో మరి సుమారు కోటి మంది ఉంటే వారికి నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్తుంటే వారికి సున్నాగా చూపించారు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చేస్తున్నాం అలాగే రైతన్నలని దగా చేశారు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సంవత్సరం ఇస్తామని చెప్పి రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి మరి ఈ యొక్క ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక్క రూపాయి కూడా రైతన్నకి ఇవ్వకుండా కేవలం వారికి మరి ఏదైతే రైతన్నలు ఈ రాష్ట్రంలో సుమారు యాభై మూడు లక్షల మంది రైతన్నులు ఉంటే వారందరికీ సుమారు పదివేల కోట్ల రూపాయలు పైన ఇవాళ రైతు భరోసాకి ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే మరి కేవలం వారికి ఒక వెయ్యి రూపాయలు ఒక వెయ్యి కోట్లు మాత్రమే కేటాయింపు చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న కూడా మరి వారు అవమానించారని చెప్పి మనం చేస్తూ ఉన్నాం అలాగే మహిళల మహిళల్ని మరి చక్కగా మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి మహిళలు ఆదుకుంటామని వారు చెప్పారు పాపం మహిళలు అంతా కూడా నమ్మారు ఈ వారు వారందరినీ కూడా నట్టేట ముంచి వారికి ఈ గడిచిన ఐదు సంవత్సరం ఐదు నెలల్లో ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు మరి ఈరోజు తల్లికి వందనం పేరు మీద ఇచ్చేటువంటివి కానీ లేదా మహిళలకి మరి సుమారు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లకి కేటాయింపు చేయాలి మరి మహిళలు మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటాయి అటువంటిది వారికి ఇవాళ మరి గుడ్డు సున్నా అంటే మహిళలందరినీ కూడా నట్టెట ముంచారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అలాగే మరి తల్లికి వందనం ఈ రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది తల్లులు పాపం ఈ యొక్క ఏదైతే మరి తల్లికి వందడం అనేటువంటి కార్యక్రమం ద్వారా నీకు పది నీకు పది అంటే వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీద ఆశగా చూశారు అటువంటి వారిని ఐదు నెలలు ఆశల్లో ముంచి ఈరోజు వారికి కనీసం మరి ఏదైతే ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఈరోజు పిల్లలు ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఈరోజు పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటే కేవలం ఐదు వేల మరి మూడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చి చేతులు దొరుకునే కార్యక్రమం చేశారు అంటే మీరు ఈ స్కీములు ఏ రకంగా అమలు చేస్తారో మేము అడుగుతున్నాం అంటే మీకు నచ్చిన వారికి మీకు కావలసిన వారికి లేదా తెలుగుదేశం పార్టీలో కూటమి బ్యానర్లో కట్టుకున్న తల్లు మాత్రమే మీరు ఇచ్చేటువంటి విధంగా మరి కార్యక్రమాన్ని చేశారని అడుగుతున్నాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎవరైతే అర్హతను బట్టి అందరికి ఇచ్చే కార్యక్రమం చేశారు తొంభై ఎనిమిది శాతం హామీలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు సగం కేటాయింపులు చేసి ఏ రకంగా ఈ రోజున మరి ప్రజలను మోసం చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అలాగే ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే కేవలం దానికి కూడా సుమారు మూడు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు మరి వెచ్చించాల్సిన బాధ్యత ఉంది అట్లాంటిది కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే వెచ్చించి ఇవాళ కేవలం ఒక్క గ్యాస్ సిలిండర్తో మాత్రమే ఈ రోజు మరి ఇస్తామని చెప్పి ఈ కేటాయింపులు చెబుతూ ఉన్నాయి అంటే మీరు కేవలం మరి కేవలం అన్న వండుకోవడానికి మాత్రమే మీరు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారా కూరలు అవకాశం మహిళకి ఇవ్వాలని అడుగుతున్నాం మరి ఈ రకంగా ఏదైతే ఉన్నటువంటి ఆరు స్కీములు కూడా ఈరోజు ఫ్రీ బస్సు విషయానికి వచ్చినట్లయితే మరి ఫ్రీ బస్సు మహిళలందరూ కూడా మరి ఫ్రీగా బస్సు వారికి ఏర్పాటు చేస్తామని చెప్పాను దానికి ఈ యొక్క బడ్జెట్ లో కేటాయింపు చేసినటువంటిది సున్నా అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలతో ఆ రోజు బడ్జెట్ ని ప్రతిపాదిస్తే తొంభై ఎనిమిది శాతం నవరత్నాలు అమలు చేసిన ప్రభుత్వం మాది కానీ ఈనాటి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్గా చెప్పుకుంటున్న ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఏడు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మీరు ప్రతిపాదిస్తే అందులో మీరు ఇచ్చిన సూపర్ సిక్స్కి మీరు ప్రజల్ని మరి మోసం చేసి నట్టేట్టు ముంచారా లేదో మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి చెప్పాలి అలాగే మరి వాస్తవాలు మాట్లాడుకుంటే మరి ఏదైతే రాష్ట్రానికి మరి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మరి నలభై ఒక్క శాతం పెరుగుదల మీరు చూపించారు ముఖ్యంగా గడిచేటువంటి ఐదు నెలల్లో ఏదైతే ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి ఇన్కమ్ వడ్డ పన్నుల ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ నలభై ఒక్క వేలుగా మీరు ప్రొజెక్షన్ చేసి నలభై ఒక్క డెబ్బై ఎనిమిది వేలు చూపిస్తూ ఉన్నారు ఈ గడిచిన ఐదు నెలల్లో మీకు నలభై ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది వేల కోట్లు నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే మీకు వచ్చింది రాబోయేటువంటి ఈ నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ప్రతి నెల మీకు వచ్చేటువంటి దాంట్లో టూ పర్సెంట్ మైనస్లో ఈ ప్రభుత్వం మరి గడిపింది అటువంటి తరుణంలో మీరు రాబోయేటువంటి ఆరు నెలల్లో మీరు డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు అంటే ప్రజల మీద అదనపు భారాన్ని పెట్టబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మరి మేము అడుగుతున్నాం అలాగే మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి నిరుద్యోగ వృద్ధి రైతు దగ్గర మహిళలకు పద్దెనిమిది ఇస్తామని మోసం తల్లికి తల్లికి వందలం పేరుతో పంగనామం ఫ్రీ వస్తు ప్రయాణం పట్టి మాట గ్రీన్లకు గ్యాస్ ఇస్తామని చెప్పి మోసం చేసి ఈ రాష్ట్రంలోనే ఒక దగా ముఖ్యమంత్రిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవలు చేస్తున్నా మరి అక్కడితోనే సరిపెట్టకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి అనేక అబద్దాలు ఆడుతూ ఉన్నారు మరి అప్పుల విషయానికి వచ్చినట్లయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రం అంతా అప్పులు గొప్పలు తెప్పగా చేశారు ముఖ్యంగా అప్పులు చేసేశారు రాష్ట్రాన్ని మరో శ్రీలంగా చేస్తారని చెప్పడం జరిగింది పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారని లేదా మరి పురంధరేశ్వరరావు గారు పన్నెండు పన్నెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేశారని బాలకృష్ణ గారు ఒక మాట ఇలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాని కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పుదోవ పట్టిస్తూ అనేక అబద్దాలు మొన్న తిరుపతి లడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రానికి ఉన్న అప్పుతో మొదలుపెట్టి తిరుపతి పౌరవ పవిత్ర తిరుపతి లడ్డును కూడా ఈ రోజు ఏదో అపవిత్రం చేసేటటువంటి అపవాదులు నిందలు జగన్మోహన్ రెడ్డినే కాదు ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉన్న వెంకటేశ్వర్ని కూడా మరి బ్రష్ పట్టించే కార్యక్రమం కార్యక్రమం మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేస్తే దానికి ప్రధానమైన కారణం మరి ఏదైతే గడిచినటువంటి ఈ నాలుగు నెలల ఈ యొక్క ఐదు నెలల ఐదు నెలల పాలనలో నారా చంద్రబాబు గారు ఘోర వైఫల్యం ప్రభుత్వాన్ని ఆడ ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించలేక వరదల సమయంలో కృష్ణాలో వారు చేసినటువంటి తప్పులు కానీ అలాగే ఏదైతే గడిచినటువంటి ఐదు నెలల్లో మరి ఎటువంటి కార్యక్రమాలు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి రాగా సక్రమంగా అందించలేక ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క నాయకుడు ఏదైతే ప్రజల పక్షాన నిలబడి మరి ఏదైతే వాయిస్ ఆఫ్ ద వాయిస్ లెస్ ఎవరైతే మాట్లాడలే ప్రజల పక్షాన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతిపక్ష స్థానంలో ఉండి పోరాడుతూ ఉన్నారు చాలా మంది అనుకుంటూ ఉన్నారు ఏమనంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రతిపక్ష హోదా కోసం మరి వెంపర్లు ఆడుతున్నారు వారు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అనేటువంటి మాట చాలా మంది అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదానే మాట ఎందుకు అడుగుతున్నారంటే అసెంబ్లీలో సమయం కోసం ఏదైతే ఇంతమంది రాష్ట్ర ప్రజానికి ముందు సూపర్ సిక్స్ లో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయితే ఇవాళ దాన్ని ఖండించి కానీ దాన్ని పోరాటం చేస్తున్న ఏకైక నాయకుడు శ్రీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో వాళ్ళ వైఫల్యాన్ని అతని యొక్క వైఫల్యాన్ని మరి ఎంతమందిని మేనేజ్ చేసినా పచ్చ మీడియాని కళ్ళు కప్పినా లేదా ఉన్నటువంటి ఇతర మీడియాని భయపెట్టినా రోజు ఎవరైతే సోషల్ మీడియా మరి వైఎస్ఆర్సిపి గా ఉండి ఎవరైతే మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ పోరాడినటువంటి విధంగా ఈరోజు సోషల్ మీడియా పోరాడి మరి వాస్తవాలను ప్రజలకు చెబుతూ ఉన్నారు అందుకే ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో బడ్జెట్ అనేటువంటి బడ్జెట్లో చేసే మోసాలు ప్రజలకి సోషల్ మీడియా ద్వారా వెళ్ళిపోతాయి కాబట్టి ఎవరైతే మరి బాధ్యత కలిగినటువంటి ప్రభులుగా సోషల్ మీడియాలో ఉన్నారో వారందరినీ ఓ పథకం ప్రకారం అణగార్చాలి వారిని మాట్లాడకుండా వారి నోట్లు కట్టేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున మరి పవిత్ర పోలీసుని కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉపయోగించుకుని మరి సోషల్ మీడియా మీద చంద్రబాబు నాయుడు గారు ఒక దాడి చేస్తున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం దానికి ఆయన పెట్టిన పేరు ఏంటంటే ఎవరైతే తప్పుడు ప్రచారాలు మరి ఎవరైతే మసీద్ మహిళల్ని అసభ్యంగా మాట్లాడారో ఎవరైతే తప్పుడు పోస్టింగులు పెట్టారో వారి మీద మాత్రమే చర్యలు తీసుకున్నామని చెప్తున్నాం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్టీలో మంచి చెడు ఉంటుంది ఎక్కడైనా ఒకటి రెండు తప్పులు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉంటే అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అనేక పోస్టింగులు సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి యొక్క భార్య భారతి గారి మీద వారి కుటుంబం మీద మరి వారు పెట్టినటువంటివి ఉన్నాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరి మీద కూడా చర్య తీసుకోకుండా ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని సోషల్ మీడియా ధీటుగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారనేటువంటి భయంతో ఇవాళ సోషల్ మీడియాని అణగదొక్కడం కోసం వైఎస్ఆర్జీపీలో ఉన్నటువంటి వేరియస్ లాంటి వారిని మరి భయపెట్టాలనేటువంటి ఆలోచనతో మరి ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు మీరు చేస్తున్నారు ఏది ఏమైనా తప్పనిసరిగా మరి కొత్త నియోజకవర్గంలో కూడా ఎవరైతే సోషల్ మీడియా నుంచి ఉన్నటువంటి ప్రతి వారికి అండగా ఉంటాం వారి మీద తప్పుడు కేసులు బాణయిస్తే చూస్తూ కూర్చోమని చెప్పి ఈ సందర్భంగా మరి వారికి కూడా తెలియజేస్తూ ఇక నియోజకవర్గానికి వచ్చినట్లయితే మరి పోలవరం విషయానికి వచ్చినట్లయితే మీకైనా దమ్ము సత్తా ఉంటే అసెంబ్లీ జరుగుతూ ఉంది మరి పోలవరం యొక్క ఎత్తు తగ్గించట్లేదని మీరు ఏమైనా స్టేట్మెంట్ ఇవ్వగలరా అని అడుగుతున్నాం కేవలం కమిషన్ల కోసం ఏదో నా కేటాయింపులు చేసి ఈ రోజున మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ప్రజానికనంతా కూడా మోసం చేసే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు అటువంటి తరుణంలో మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ అలాగే మరి ఇంకా ఉన్నటువంటి నియోజక స్థాయిలో జరుగుతున్న విషయాలు అయితే మరి అనేక సమావేశాల్లో చెప్తాం అలా కాకుండా ఈ మధ్య జరిగినటువంటి వాటిలో చంద్రబాబు నాయుడు గారు శాండ్ ఫ్రీ అని మాట చెప్తారు శాండ్ ఫ్రీ అంటే మరి గతంలో శాండ్ ఫ్రీ కాకుండానే ప్రజలకు పదివేల రూపాయలకి లారీ దొరికే పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు శాండ్ ఫ్రీ మీకు ఎలాగో తెచ్చుకోండి అని మాట చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి అమలాపురం వెళ్ళేటువంటి లారీ ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అమ్ముతున్నారు మధ్యలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళ యొక్క మరి వారందరూ కూడా ఇందులో ఏం చేస్తున్నారు ఈరోజు ఇసుకను కూడా డ్రగ్స్ అమ్మినట్టు అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు అలాగే ఇక్కడ లెక్కర్ విషయానికి వచ్చినట్లయితే మరి ఎవరైతే ఈ నియోజకవర్గంలో అయితే టీడీపీ తెలుగుదేశం పార్టీ పేరు కూడా టీడీపీగా మార్చేశారు తెలుగుదేశం బ్రాండి పార్టీగా మార్చేసి ఏదైతే ప్రజాసేవ చేయాలన్నటువంటి నాయకులు ఇవాళ మరి వారే మరి ఇందులో టెండర్లో దూరి మరి ఏదైతే కొన్ని కైవసం చేసుకుని రౌడీ మామూలు సులు చేస్తూ ఇరవై ఐదు శాతానికి ఈరోజు ఉన్నటువంటి వారందరూ కూడా ఎట్టి పరిస్థితులు మాకు రౌడీ మామూలు మామూలు బీట్యాక్స్ ఈ కొత్తపేట నియోజకవర్గం కట్టాలనే విధంగా నేడు కార్యక్రమాలు జరుగుతున్నాయి రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం మరి ఏదైతే ఒక మండలంలో అనఫీషియల్గా అఫీషియల్గా ఒక ఎనిమిది షాపులు లిక్కర్ షాపులు ఉంటే మరి అన్అఫిషియల్ గా డెబ్బై ఎనిమిది షాపులు ఈ రావులపాలెం మండలలోనే బెల్ట్ షాపులు నడుపుతున్నారు మరి డబ్బు కొట్టు బెల్ట్ పట్టు అనే విధంగా ఈరోజు ఇక్కడ బండారు సత్యనందరావు గారు ఇసుక వ్యాపారం ఒక చేత్తో రెండో వ్యాపారం సారా అలాగే బ్రాండ్ ని ఇవాళ ఏరులై పారించే కార్యక్రమం మరి కొత్తపేట నియోజకవర్గంలో జరుగుతుందన్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తూ సోషల్ మీడియా కార్యకర్తలను ఎవరిని చేయి వేసిన ఎవరి మీద ఎక్కడ మీరు ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసిన మా వైపు తప్పు ఉంటే మేము రెడీగా ఉన్నాం అలాగే మీ వైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన పోస్టులను కూడా చర్యలు తీసుకునే దమ్ము మీకుందని అడుగుతున్నాం కాబట్టి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరిని కూడా ఈ రోజు కూడా మరి వారందరూ కూడా ఏదైతే ప్రభుత్వం చేస్తున్న తప్పుడు కార్యక్రమాలు ఏదైతే తప్పనిసరిగా ఒక ప్రకటన రూపంలో ఒక సూచన రూపంలో అవసరం ఒక విమర్శ రూపంలో చేసే హక్కు రాజ్యాంగబద్ధంగా మాకుంది తప్పనిసరిగా వాటిని నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఎవరైతే ఆఖరిగా చెప్పే మాట మరి పోలీసును కూడా తప్పుగా ఉపయోగించినటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది కేవలం వారిని బలి పశువులు చేస్తూ పోలీస్ అంటే రక్షక పొట్టలు ఎవరికైనా రక్షక వ్యవహరించాలి అటువంటి వారిని ఇవాళ వారి దగ్గర కూడా మరి మరి పోస్టింగ్లు డబ్బులు తీసుపుచ్చుకునే లేకపోతే పోస్టు మార్చి మాట చెబుతూ పనులు చేయకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తున్నటువంటి ఒత్తిడి గురి చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఉన్నటువంటి ఎంప్లాయీస్ తప్పుగా మాట్లాడలేదు కానీ ఎవరైనా మరి పరిధి దాటి అవసరమైతే చేయకుండా పనులు చేస్తూ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టాలి వారిని అడగ దొక్కాలనేటువంటి ఆలోచనతో ప్రయాణం చేస్తే తప్పనిసరిగా వారిని గుర్తు మాట జగన్ మోడీ గారు చెప్పారు తప్ప మరి ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడలేదు మరి అలాగే ఆఖరిగా పవన్ కళ్యాణ్ గారు మరి ప్రశ్నించేటువంటి వారు మేమని చెప్తూ ఉన్నారు నిన్న బడ్జెట్ దాంట్లో కూడా వారు కూడా చోత్తే పట్టుకునిస్తూ ఉన్నారు ఈ కూటమిలో మీకు ఇచ్చిన ప్రయారిటీ ఏంటని అడుగుతున్నాం మీరు ఆ రోజు మాట చెప్పారు ఏదైతే యువత ఒక ఐదు వందల మంది యువతకి అవసరమైన పదిహేను లక్షల రూపాయలు ఇచ్చేస్తే అది చాలా అవుతుందని చెప్పారు ఆ వేళ చెప్పిన కళ్ళబల్లి కబుర్లు ఇవాళ ఏమయ్యాయని అడుగుతున్నా మీరు అక్కడే ఉన్నారు కదా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు ప్రశ్నించడంలో యువతకి ఈ రోజున నిరుద్యోగ భృతి సున్నా చేస్తుంటే పక్కనే నిల్చున్న మీరు ఏం మర్చిపోయారు ప్రశ్నించడం మర్చిపోయారా మీ పేరు మర్చిపోయారా ఏం మర్చిపోయారు ఒకసారి గుణలు మర్చి వేసుకుని ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఐదు నెలల టైంలో మరి ఘోర వైఫల్యం చెందారు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎట్టిపర వెనుకడికి వెయ్యం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి పేదల పక్షాన మాట్లాడతామని మీరు ఇచ్చినటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలను ప్రశ్నిస్తామనేటువంటి భయంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా హోదా అంటే ఆయనకు కావాల్సినటువంటివి ఇన్సెంటివ్స్ కాదు ఏదో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బు గురించో ఇంకో దాని గురించో కాదు కానీ సమయం నూట ఐదు మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటే ఉన్నటువంటి ఒక రెండు గంటల సమయం ఉంటే ఒక్కొక్కరికి ఒక నివసరకు కూడా రాదు అట్లాంటి పరిస్థితిలో ప్రతిపక్ష హోదా ఇస్తే మరి ఈ యొక్క ఉన్నటువంటి ప్రజానీకం తరఫున ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ మీరు ఎందుకు అమలు చేయలేకపోయారని చెప్పి నిలదీయడం కోసం జగన్మోహన్ గారు అడుగుతున్నాడు తప్ప ఇవాళ మీరు ఇచ్చే ఇన్సియేటివ్స్ గురించో లేదా హోదా గురించో మరి జగన్మోహన్ గారు అనట్లేదు అని చెప్పి మరొకసారి మీకు మనవి చేస్తాం బాధ్యత గల వ్యక్తిగా ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదా పట్టించే విధానాన్ని మారాలి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే తప్పుదోవ పట్టించే విధంగా మీరు మాట్లాడడం సిగ్గుచేపు ఎందుకంటే తిరుపతి లడ్డు విషయంలో మీరు అబద్దాలు ఆడారు అలాగే ఈ రాష్ట్రానికి అప్పు విషయంలో కొంతమంది కనిపిస్తున్నారు మిగిలిన వాళ్ళని మేనేజ్ చేస్తారు అలాగే మీడియాలో కొంతమంది ఉన్న ఉన్నటువంటి వార్తాపత్రికల్లో కానీ మీడియాలో కానీ రాకుండా వారి కార్యక్రమాలు చేస్తూ మేనేజ్మెంట్ చేస్తున్నారు అటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరిని ఒక్కరు ఫైట్ చేస్తున్నారు పేద ప్రజానీకం కోసం వారికి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం చేస్తున్నాడు అటువంటి యుద్ధాన్ని ఆపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా ద్రష్టు పట్టించాలన్న ఆలోచనతో ఇవాళ ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయనకి ఎక్కువ సమయం పేద ప్రజానీకం కోసం ఈ యొక్క నిరుద్యోగ వృత్తి విషయంలో కానీ రైతా డకా విషయంలో కానీ మహిళలకు రావాల్సిన పదిహేను వందల నెలకు పదిహేను వందల విషయంలో కానీ లేదా పీసీ సోదరులకి రావాల్సిన పెన్షన్ విషయంలో కానీ లేదా ఫ్రీ బస్సు విషయంలో కానీ గృహంలో గ్యాస్ మోసం చేసేటువంటి కార్యక్రమంలో కానీ ఇవన్నీ ఎ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీలో నిలదీస్తారు అనేటువంటి భయంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వచ్చేస్తాడు కాబట్టి కోర్టులో వేసినప్పటికీ కూడా దానికి కౌంటర్ అవ్వకుండా కోర్టు కూడా సమాధానం చెప్పకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి సందర్భంగా మరి మనవి చేస్తూ ఉన్నాం